జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గత పదేళ్లుగా అవుట్ సోర్సింగ్ కింద స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న మమ్ములను కాదని కొత్తవారిని ఎలా నియమిస్తారని స్టాఫ్ నర్సులు ఆరోపించారు. శనివారం జిల్లా కేంద్రంలోని జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి సిద్దప్పను కలిశారు. ఉద్యోగ నియామకాల్లో ముందుగా మాకు ప్రిఫరెన్స్ ఇవ్వాలని కమిషనరేట్ నుండి 2024 జూన్ 22న సర్కులర్ జారీ అయిందన్నారు. కానీ ఇక్కడి అధికారులు మాత్రం సర్కులర్ను పక్కన పెట్టి ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి రాత్రికి రాత్రే 17 మంది కొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మాకు ఉద్యోగాలు లేక రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. అధికారులు స్పందించి రిక్రూట్మెంట్లో మాకు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతే కొత్తవారిని నియమించాలని కోరారు.
చెప్పండి సార్.
అదే ఎన్హెచ్ఎం కింద ఇప్పుడు ఆర్డర్ కాపీ ఇచ్చినారు కదా సార్, అది ఏ ప్రాతిపదికన చేసినారు ఏంది?
అవును. మెరిట్ బేసిస్ మీదనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ మీద ఇచ్చినాం సార్.
మెరిట్ బేస్లో వీళ్ళు కూడా ఉన్నారు కదా సార్, నా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మెరిట్ బేస్ అనేది ఇంటర్వ్యూ లేదు,
అవును. మనం ఇప్పుడు నోటిఫికేషన్లు ఏమి ఇచ్చినాం చూడండి.
ఆ పేపర్ స్టేట్మెంట్ లేదు, మెరిట్ బేస్ సంబంధించి ఇస్తామని కానీ మెరిట్ బేస్ మీద ఇచ్చినామని కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.
పేపర్స్.
మీరందరూ మీరు నైట్ టైంలో 7 o'clock 8 o'clock evening టైంలో ఇస్తున్నారు ఆర్డర్ కాపీలు. నిన్న నైట్ 7 o'clock వరకు కూడా మేము ఇక్కడే ఉన్నాం సార్.
హ్మ్.
అది ఆ టైంలో ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మెరిట్ బేస్ ఇచ్చినా ఓకే, వీళ్ళు కూడా ఉన్నారు మెరిట్లా.
హ్మ్. ఇప్పుడు మెరిట్ 7 o'clock ఏమైందంటే మనకు కలెక్టర్ సార్ దగ్గర మనకు అపాయింట్మెంట్ మనకు సుమారు ఎప్పుడైంది అది 3 o'clock 3:30కి అయింది. 3:30కి ఆర్డర్ కాపీ అన్ని మేము తయారు చేసి
ఈ రోజు ఇవ్వచ్చు కదా సార్, ఒకవేళ టైం అయిపోయిన తర్వాత ఈవినింగ్ నైట్ టైంలో కరెక్ట్ కాదు సార్. ఏదన్నా
సార్ ఇప్పుడు మనది సార్ ఏమన్నారంటే నిన్నటికే క్లోజ్ చేసేసుకుందాం, ఇచ్చేసేయండి ఫాస్ట్గా.
కలెక్టర్ గారు చెప్పారా సార్ అన్నమాట?
అవును.
ఓకే.
ఇప్పుడు కలెక్టర్ సార్ ఆదేశాలే మనం ఫాలో అవుతాం సార్.
ఏం మెరిట్ బేస్ అంటే ఎట్లా తీసుకున్నారు సార్?
ఇప్పుడు rule of reservation merit basis first వాళ్ళు క్వాలిఫై ఎగ్జామ్ ఏమైతే ఉన్నదో ఆ క్వాలిఫై ఎగ్జామ్ బేసిస్ మీద మనం ఏం చేస్తామంటే వాళ్ళు మార్క్స్ తీసుకుంటాం. మీకు అందరికీ తెలుసు కదా, మీరు అందరూ కూడా మెరిట్లోనే దీంట్లో పెట్టలేదు, నోటిఫికేషన్లో పెట్టలేదు. కాబట్టి compulsory rule of reservation merit బేసిస్లోనే తీసుకోవాల్సి వచ్చింది.
వీళ్ళు కమిషనరేట్ నుంచి కూడా వాళ్ళు గతంలో మీకు ఒకసారి మీకు ఇచ్చినారు సార్, గతంలో కమిషనరేట్ ఆఫీస్ నుంచి కూడా వచ్చిన.
అవునవును, నోటిఫికేషన్ వచ్చింది. ఇది నోటిఫికేషన్ వచ్చింది సార్.
అవును
ఇది నోటిఫికేషన్ కాదు, ఇది సర్క్యులర్ వచ్చింది మాకు.
అవును,
ఇది ఎప్పుడైతే వచ్చిందో దానికన్నా బిఫోరే మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. దీన్ని ఇంక్లూడ్ చేయడానికి రాదు. కొన్ని డిస్ట్రిక్ట్లు మహబూబ్నగర్లో చెప్తున్నాం. మహబూబ్నగర్ వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు నోటిఫికేషన్ పేపర్లో నోటిఫికేషన్ ఇవ్వకన్నా ముందర ఇది సర్క్యులర్ వాళ్ళకి అందింది. ఇది వస్తుందని మాకు కూడా తెలియదు. ఇప్పుడు మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఇప్పుడు మీరు అందరు డిస్ప్లేస్ మీకు రాకపోవడం అనేది మాకు కూడా ఎంతో చింతిస్తున్నాం, లేదని కాదు. కాకపోతే మేము నోటిఫికేషన్ ఏమంటే ఇది మిమ్మల్ని డిస్పడడం, నేను బాధపడడం, పాపం మన ఎంత ఇది అనిపించింది. పాపం ఏంటి మేడం, మనం రాసుకుందాం, గవర్నమెంట్గా రాసుకుందాం, మళ్ళీ కన్సల్ట్ చేయడానికి ఏమన్నా చేస్తారేమంటే ఇవాళ అదేమైంది అసలు అనుభవిస్తున్నారు. కానీ మీ ప్లేస్లో నేను ఉన్నాననే ఫీలింగ్తో నేను ఖచ్చితంగా ఆ ప్లేస్లో నాకు ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసమ్మా. నేను ఇది అంటున్నాను కదా, చాలా బాధని కూడా పడుతున్నాను. మీరు వెళ్ళండి ఒకసారి మాట్లాడదాం. ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, మనం కూర్చుందాం, మాట్లాడదాం సార్తో కూడా. సార్ దగ్గర ఒక సజెషన్ తీసుకుందాం.
ఓకే సార్.
ఎందుకంటే చైర్మన్ సారు ఫైనల్
సరే సార్, మీరు కూడా సజెషన్ అయితే చేయండి, వీళ్ళు మన స్టాఫ్ అని.
నేను ఖచ్చితంగా నేను మీతో ఇప్పుడు చూడండి, ఒక పాయింట్ నేను చెప్తున్నాను. ఇది మీకు ఇక్కడ ఉన్నది. ఇప్పుడు ఎవరికి వచ్చింది?
అయిపోయింది సార్.
7 వరకు వచ్చింది అంటే పరమేశ్వరికి రాలేదు, పరమేశ్వరికి రాలేదు.
ఇక్కడ కింద
ఓకేనా?
అంటే 18th sir అది? 18th రాలేదు.
18th రాలేదు, ఈమెకు రాలేదు.
ఓకే,
తర్వాత 7 వరకు
రెంట్లో కట్టలేని మా పరిస్థితి ఉంది. రెంట్లో కట్టలేని పరిస్థితి ఉన్నాం సార్. రోడ్డు మీద రెగ్యులర్ రోడ్డు మీద ఉన్నాం అంతే.
మేము మీతో సార్ మీరు చెప్పిన మీ ఆధీనంలోనే పనిచేసే వాళ్ళం సార్. ఫస్ట్ నుంచి పనిచేస్తున్నాం.
మీ మీద నమ్మకంతో వచ్చినాం సార్.
గత 7 సంవత్సరాలు 9 సంవత్సరాల నుంచి
అసలు
ఇస్తారు, న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం.
వీళ్ళు మీ హ్యాండ్ ఓవర్లో మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు. వీళ్ళని మీరు సార్ బాస్ వీళ్ళందరికీ. మీరు చూడకపోతే, మీరే న్యాయం చేయకపోతే, తండ్రి పొజిషన్ ఉన్న మీరే న్యాయం చేయకపోతే, మీరే మీకు
నాకు అర్థమవుతుంది సార్. ఒకటే అక్కడ ఏం పొరపాటు జరిగింది. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు వనపర్తిలో కూడా చూడండి, ఇదే మేము చేసినట్టే చేసిండ్రు, ఎందుకంటే వాళ్ళని చూసే చేసిండ్రు.
మామనార్లో కూడా ఇచ్చినారు సార్ వాళ్ళు.
ఓన్లీ మహబూబ్నగర్ వాళ్ళు ఒక్కటే లక్కీ వాళ్ళు. ఏమైందంటే నోటిఫికేషన్ ఇది కూడా యాడ్ చేసి ఇచ్చారు.
అవును సార్,
అప్పుడు ఇది ఇచ్చినారు అంటే ఇది మీరు చెప్పినట్టే చేసేవాళ్ళం. ఇది ఇవ్వనందుకమ్మా మేము నోటిఫికేషన్లో ఇది ఇవ్వలేదు.
అవును sir. Selection merit list roster చేసేటప్పుడు కూడా వీళ్ళని కనీసం ఒకసారి చెప్పి మరి ఈ పద్ధతి ఉంది, మరి మేము ఇట్లా చేస్తున్నాం ఏందని చెప్పి, మీరు స్టాఫే కదా సార్, వీళ్ళ మీ స్టాఫే కదా వీళ్ళు, కనీసం వీళ్ళని కన్సిడర్ చేయాల్సిన బాధ్యత మీది ఉంది కదా సార్.
లేదు బాబు, మొన్నటి నుండి ప్రొసీజర్ తెలుసు
తండ్రి
సార్ మేము దానికన్నా
కదమ్మా.
తెలియదు సార్ మాకు.
ముందు కమిషనర్ దగ్గరికి వెళ్ళి కూడా లెటర్ తెచ్చి మీకు చూపించినాం సార్. మరి ఇలా లెటర్ వచ్చింది సార్ అన్న విషయం మీరు ఒకసారి గుర్తు చేసింటే మళ్ళీ ఒకసారి మేము కమిషనర్ దగ్గర కన్నా వెళ్ళే వాళ్ళం సార్. ఇలా ఉందంట సార్ అని మీతోనే మాట్లాడినారని
అక్కడ సార్ ఏమో ఆల్రెడీ లెటర్ పంపించినాము, సార్తో
మీకు ఆల్రెడీ వాళ్ళు కన్సిడర్
చెప్పారు సార్.
మాట్లాడమండి అని అన్నారు సార్ వాళ్ళు.
చేస్తారు. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే కూడా ఆల్రెడీ కమిషనరేట్ నుండి వచ్చింది కదా, వాళ్ళు కన్సిడర్ చేస్తారు, మీరు తీసుకొని మీరు రాకపోతే మా దగ్గర రండి అని చెప్పిండ్రు సార్.
కంపల్సరీ కన్సిడర్ చేస్తారు అన్నారు సార్.
అప్పుడు ఇస్తామని ఎందుకు చెప్పాలి? అప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఎందుకు వీళ్ళని గొంతులు వేయడం కరెక్ట్ కాదు కదా సార్.
ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు సార్. ఊరికే కూడా కాదు.
కరోనాలో చేసిన వాళ్ళు ప్రిఫరెన్స్
చెప్పినాం కదా సార్, మాకు కంపల్సరీ ఇస్తామమ్మా అని
మీరే
ఇస్తున్నారు.
అన్నారు సార్.
చెప్పినారు కదా సార్ గతంలో, మీకు నోటిఫికేషన్ మీకు ఇచ్చిన డేట్లో కూడా మీరు ఆ రోజు కూడా చెప్పినారు, మీకే ఇస్తామమ్మా, మీకే ప్రయారిటీ ఇస్తాము, ఇది లాస్ట్ మీరు 28/8 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీకు ఇస్తామమ్మా, మీకు
చూస్తాములేమ్మా ఇస్తామని చెప్పిండ్రు సార్ ఇంతకు ముందు.
కలెక్టర్ సార్ కూడా చెప్పినారు సార్ అప్పుడు.
ఇస్తామని మీరు చెప్పిన మాటని మళ్ళీ ఇప్పుడు మీరే తిరిగి మీకు కాదు ఇది, మేము నోటిఫికేషన్ అడ్వాన్స్ ఇచ్చినాము అని మళ్ళీ మీరేం చెప్తున్నారు సార్ ఇప్పుడు ప్రజెంట్గా.
లేదు ఇప్పుడు నోటిఫికేషన్
మరి ఆ రోజు మీకు తెలియదా సార్ నోటిఫికేషన్ ఇంపార్టెంట్ అనేది? మీరు ఆ రోజు మాకు చెప్పేటప్పుడు
మేము చెప్పినాం, మా కన్ఫ్యూజన్ ఉంది. మేము స్టేట్ కూడా రాసినాం, మేము స్టేట్ కూడా ఒకటి రాసాం.
మీరు ఇప్పుడు మీరే చెప్పినారు మాకు ఇస్తామని, మీరే అవుట్ సోర్సింగ్
అవును సార్, మీరు ఇస్తాను, మీరు
శశికళ మేడం చెప్పింది,
నా నోటిఫికేషన్ వచ్చిందన్నారు.
కంపల్సరీ ఇస్తామని చెప్పారు.
మీరు అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ రాత్రి రాత్రి జరిపేసి ఇప్పుడు అవకాశం లేదు, నోటిఫికేషన్ బిఫోర్ ఇచ్చినామని ఇలాంటి సాకులు చెప్పడం కరెక్ట్ కాదు సార్.
శశికళ మేడం కూడా చెప్పినారు. మీరు కమిషనర్ కూడా వెళ్ళండి అంటే ఆడ మేము తెచ్చుకున్నాం సార్ లెటర్.
వీళ్ళు ఇప్పుడు కరోనాలో ప్రాణాలు తెగించి కష్టపడి పనిచేసినారు.
అవును సార్, చాలా సఫర్ అయినాం సార్ మేము కరోనాలో.
ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అందరు కరోనా వచ్చింది, విత్ ఫ్యామిలీలో మాకు కూడా
ఒక్కొక్కరు నాలుగు బాబులు సార్.
వెంటిలేషన్
వచ్చింది.
లేదు లేదు, నాకు తెలుసు,
స్టేజ్ వరకు
మేము
వీళ్ళందరూ తెలుసులే.
వెళ్ళినాం సార్ మేము.
కష్టపడ్డాం సార్. మేము ఇప్పుడు అకస్మాత్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు కూడా ఇచ్చినారు మీరు జాబు వితౌట్
మొన్న
మామూలుగా
ఎక్స్పీరియన్స్.
మాకన్నా జూనియర్ పిల్లలకి ఇచ్చినారు సార్
ఇచ్చినారు సార్, మామూలుగా
వాళ్ళు వితౌట్
జాబ్స్.
ట్రైనింగ్ నియమించి పంపించిన వాళ్ళకి ఇచ్చినారు సార్.
ఎక్స్పీరియన్స్ మెడికల్ ఫీల్డ్లో వితౌట్ ఎక్స్పీరియన్స్ ఎవరికైనా వస్తుందా సార్? వితౌట్ ఎక్స్పీరియన్స్
17 పోస్టులు కదా సార్, మేము 9 మందిమే ఉన్నాం కదా.
కరోనాలో సఫర్ అయినా మేము సర్వీస్ చేసాం సార్.
సఫర్ అయిపోయి
దాంట్లో 70 మెంబర్స్, మాకు ఫస్ట్ ప్రయారిటీ ఒక 9 మెంబర్సే ఉన్నాం కదా సార్.
మీకే ఇన్నిసార్లు కలెక్టర్ గారు చెప్పిండ్రు, మీరు చెప్పిండ్రు మీకు ఇస్తామని, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు. అందరితోటి మేము కరోనా చేసినాం కాబట్టి మాకు ప్రియారిటీ ఏంటి అని కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే కమిషనర్ గారు ఆర్డర్ ఇస్తే కూడా మీరు ఆయనకు ఆర్డర్ మేము రిటర్న్ పెట్టినాము, మేము నోటిఫికేషన్ అడ్వాన్స్ ఇచ్చినాము అని చెప్తున్నారు.
కలెక్టర్ కూడా చెప్పింది సార్.
మరి అలాంటప్పుడు మాకు ముందే చెప్తే మేము మళ్ళీ కమిషనరేట్ కూడా వెళ్ళేవాళ్ళం కదా సార్. మీరు కమిషనర్ అయితే మరి డిఎంహెచ్ఓ గారు ఇట్లా మాకు మీరు నోటిఫికేషన్ ఇవ్వకముందు తర్వాత ఇచ్చినారంట సార్, మేడం మీరు ఇట్లా అంటున్నారని చెప్పి మేము కూడా కమిషనరేట్కి వెళ్ళేవాళ్ళం మేము.
రిక్వెస్ట్ లెటర్ పెట్టుకునే వాళ్ళం చెప్పింది సార్.
చెప్పింది సార్ మేడం.
వినండి అమ్మా, అంత జరిగింది, ఇంత ప్రాసెస్ ఇంత లేట్ అయింది కదా. మీరు ఇచ్చిన తర్వాత మేము నోటిఫికేషన్లు ఇవ్వలేదు. గవర్నమెంట్కి మళ్ళీ రాయడం జరిగింది. మేము ఇట్లా సర్కులర్లో ఇక్కడ ఇట్లా వచ్చింది, మేము ఎట్లా చేయాలనేది.
Okay sir.
అట్లా అయిన తర్వాత మీరు నోటిఫికేషన్లు ఏమైతే ఇచ్చిండ్రో దాన్ని ఫాలో అవ్వండి అని.
సార్ మేము మళ్ళీ కూడా వెళ్ళినాం సార్ మేము
ఇప్పుడు ఎంతమంది సెలెక్షన్ జరిగింది సార్?
17 మెంబర్స్
అక్కడికి.
17 మంది లిస్ట్ ఉంది సార్ వాళ్ళది. మెరిట్ లిస్ట్లో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏ పోస్ట్ అని తెప్పిస్తారు సార్?
ఉన్నది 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 నేను చెప్తాను.
అది సార్ వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారు వాళ్ళు వీళ్ళ. ఇప్పుడు ఈమె ఉంది సార్, ఈమె 19 నంబరు,
నా పేరు కూడా ఉంది సార్.
19.
19 సెలెక్షన్ నంబర్
ఏం పేరు
నిర్మల్
అనసూయ.
నిర్మల్ అతి.
సార్?
సార్ ఏమన్నారంటే మీరు డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గరనే మాట్లాడుకొని మీరు ఇప్పించుకోండమ్మా, మేమైతే పంపించినామని అని చెప్పినారు సార్.
ఆల్రెడీ మేము లెటర్ పంపించినాము, ఫార్వర్డ్ చేసినాం.
మహబూబ్నగర్లో అదే బేసిస్ని బట్టి మహబూబ్నగర్లో ఓల్డ్ స్టాఫ్కి ఇచ్చేసినారు, 18 మంది స్టాఫ్కి ఇచ్చినారు మహబూబ్నగర్లో.
చెప్పింది సార్.
మీరు చూడండి నోటిఫికేషన్ వాళ్ళకి చూడండి, మాది చూడండి, వాళ్ళకి చూడండి, తేడా ఉంది కదా.
21 మెంబర్స్. అవును సార్, అవును సార్, ఉంది. కానీ సార్ మేము అక్కడి నుంచి మేము తెచ్చుకున్నాం కదా సార్.
కానీ కమిషనరేట్ నుంచి వాళ్ళకి ఇచ్చినారు, వాళ్ళకి కూడా అది రిజల్ట్ అయితే మనకు మెరిట్ చేయకముందే వచ్చింది సార్.
మేము
ఇదైతే మనకు మెరిట్ లిస్ట్ రెడీ మెరిట్లో ఏమో ఉంది.
అవును సార్.
నిర్మల్.
మరి ఆమె పరిస్థితి కనీసం ఇప్పుడు ఏఎన్ఎంలో కూడా
ఆమె తర్వాత వచ్చిన వాళ్ళకి వచ్చింది సార్, కానీ ఆమెకు రాలేదు.
ఏఎన్ఎం లేదా సబ్ జూనియర్ సార్, అసలు సబ్ జూనియర్స్కి వచ్చినారు
రీసెంట్గా పాస్ అయిపోయిన వాళ్ళు, వీళ్ళు కనీసం 16 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నారు
నేను ఆ ప్రొసీజర్ చెప్తాను మీకు అందరికి ఇప్పుడే. మీరే
సార్. న్యాయం చేయండి సార్, చెప్పలేదు సార్, న్యాయం
సార్ చెప్పడం కాదు సార్, మాకు న్యాయం చేయండి
సార్.
చేయండి సార్,
సార్.
వీళ్ళు ఇన్ని సంవత్సరాలు కరోనాలో
ఇవ్వండి సార్,
న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి సార్.
చేసినారు, ప్రొసీజర్ చెప్తే వీళ్ళకి న్యాయం జరుగుతుందా సార్? ప్రొసీజర్ ఉండొచ్చు, కమిషనర్ గారు కూడా మీకు లెటర్ పంపించిన
న్యాయం చేయండి సార్. ఎందుకంటే ఎంతో
సార్.
తర్వాత ప్రొసీజర్ న్యాయం అంటే కష్టం కదా సార్ మాకు.
మేము
మా జూనియర్స్ పిల్లలకు చేసిన పిల్లలకు వచ్చింది.
మేము ట్రైనింగ్ ఇచ్చి
కోవిడ్ టైంలో తానాలకు తెగించి
మా దగ్గర ఏ ఇంజక్షన్
జాబ్స్ వచ్చినాయి సార్.
చేసినాం సార్ మేము.
ఎట్లా ఇవ్వాలో అది నేర్చుకునే పిల్లలకు వచ్చింది.
వీరితో పాటు హాస్పిటల్లో వీళ్ళు ట్రైనింగ్కి వచ్చిన పిల్లలకి ఇప్పుడు జాబ్లు వచ్చినాయి సార్.
ఇప్పుడు
వాళ్ళకి
మొన్న ఇంకా అసలు జస్ట్ 3 మంత్స్ అయిపోయింది సార్ వాళ్ళకు వచ్చినాయి
3 మంత్స్ అయింది.
ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళకి
జాబ్స్. మేము ఎన్నో ఏళ్ళ నుండి కోవిడ్ నుండి చేస్తూ ఉన్నాం.
సార్ కోవిడ్లో మేము బాధితున్నాం సార్. కోవిడ్ అయ్యి కూడా మళ్ళీ మేము సర్వ్ చేసినాం సార్.
ఫ్యామిలీలు మేము ఊరు బయట సర్క్యులర్ ప్రకారం మీరు వెళ్ళండి అంటే మేము అట్లే చేస్తాం.
ఐసీయూ వరకు
ఏంటంటే మీరు న్యాయం చేస్తారన్న కోణంలో మా స్టాఫే కదా, సారే కదా, మాకు మీరే ఉన్నారు తండ్రి స్థానంలో, మాకు మీరు అన్యాయం చేస్తారనేది మేము ఊహించట్లేదు.
నాకు ఎంత బాధ అనిపిస్తుంది నాకు మిమ్మల్ని మీ ప్లేస్లో
ఏం చేస్తాం సార్ బాధ?
ఇంతకుముందు మేము చాలా పాజిటివ్గా ఉన్నాం సార్,
మీరు బాధపడితే మాకు కడుపులు నిండుతాయా సార్?
హ్యాపీగా వెళ్ళినాం సార్.
హ్యాపీగా వెళ్ళినాం
మీరు బాధపడితే మాత్రం మాకు కడుపులు నిండుతాయి. మేము కరోనాలో మేము
సార్. 6 నెలలు జీతాలు లేవు సార్. మేము మా పిల్లల్ని మేము ఎట్లా పోషించుకోవాలో ఒకసారి ఆలోచించండి సార్.
సార్ మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది
ఇన్నేళ్ళు కరోనాలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి కూడా ప్రియారిటీ లేకపోతే మిషన్ చేయాలి అవసరమైతే కలెక్టర్ గారికి కూడా ఒకవేళ
ప్రతి మంత్ చేస్తున్నారు సార్.
మీరే హెల్ప్ చేయాలి సార్ ప్లీజ్.
సర్క్యులర్ కూడా వచ్చింది కదా సార్, మరి ఏదైనా ప్రియారిటీ ఇద్దామని మీరు మాకు సపోర్ట్ ఉండాల్సిన.
మళ్ళీ రేపు రెగ్యులర్ వాళ్ళు వస్తే మళ్ళీ టర్మినేషన్ చేస్తారు సార్. ప్రతి ఇయర్ టర్మినేషన్ చేసుకుంటూ వస్తున్నారు సార్. మేము అట్లాగే రిక్వెస్ట్ చేసుకొని డ్యూటీలు చేస్తున్నాం.
మీరు చెప్పారు సార్ ఇంత ఇక్కడ ఇదే క్యాబిన్.
సార్ మీ ముగ్గురం వచ్చి మేము ఇండివిజువల్గా మీకు కలిసినాం సార్.
ఇలా చాలా పాజిటివ్.
నేను.